రోజు పెట్టే గుడ్లన్నీ కూడా ఏరి మేము ఫ్రిడ్జ్లో కలెక్ట్ చేసుకుంటాం. పది పదిహేను రోజులు అయినాక పొదిగేపిస్తాము. ఇంక్యుబేటర్ ఉంది ఇంటి దగ్గర, పొదిగేపించి ఆ పిల్లలన్నీ పట్టుకొచ్చి ఇట్లా తల్లికి కలుపుతాము. వారం పిల్లలు అవి నూట ఇరవై ఉన్నాయి. ఆ తల్లికి కలిపి తల్లితో పాటే పెంచుతాం అన్నట్టు. ఇట్లా తల్లిని పెట్టి ఈ బ్రూడింగ్ సెటప్లకి రూము ఇట్లుంటుంది. మేము ఇచ్చే రైతులకు కూడా అట్లా తల్లితో పాటు పిల్లల్ని ఇస్తాం. ఇప్పుడు ఆ పిల్లలు కనిపిస్తున్నాయి కదా, ఈ ఈ ఒక వన్ మంత్ వరకు ఇట్లా రూమ్లో ప్రొ ప్రొటెక్షన్గా పెంచుతాము. ఫీడింగ్ కూడా ఇట్లా బ్రాయిలర్ ఫీ ఫీడ్ అలాంటివి ఇస్తాము. ఆఫ్టర్ వన్ మంత్కే మళ్ళీ మక్కలకు మెల్లమెల్లగా కన్వర్ట్ చేస్తాం అన్నట్టు. ఆ పిల్లలు కూడా ఆ తల్లితో పాటు ఉండడం వల్ల ఏంటంటే తల్లి పిలుపుకి అలవాటు పడి బయట తిరిగేటప్పుడు కూడా తల్లితో పాటు పోతే తల్లితో పాటు వస్తాయి. మనకు కొంచెం స్ట్రెస్ పని తగ్గుతుంది మనకు బాగా. కలిపి ఆ తల్లి పెంచే పెంచుతుంది, తల్లే తిప్పుతుంది అన్ని పిల్లల్ని కూడా. మేము ఇచ్చే రైతులకు కూడా తల్లిని కూడా ప్రిఫర్ చేస్తాం, తల్లితో పాటే పిల్లలు ఇవ్వాలని చెప్తాము. తల్లి ఉంటే ఏంటంటే కొంచెం వాటికి సెక్యూర్ ఉంటుంది, కొంచెం ఎంతైనా కొంచెం తల్లి చేసిన పనులు మనం చేయలేము కదా అట్లా.